Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తుంది G S R Bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వారి యొక్క సీనియర్స్ విభాగం చేత గురజాల గ్రామానికి అయితే రావడం జరిగిందండి. పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన సీనియర్స్ విభాగానికి అయితే వచ్చాయండి భీముడు మరియు ఛత్రపతి. ఇప్పుడు మీరు చూసిన ఛత్రపతి అండి. రీసెంట్గా అయితే కొండస్వామి జాక్పాట్ మొదటి బహుమతి అయితే సాధించాయండి ఈ జత. మూడు లక్షలు ప్రైజ్ మనీ మరియు పేదోడు అండి. భీముడు అండి ఇప్పుడు మీరు చూసేది భీముడు మరియు ఛత్రపతి కొండస్వామి అయితే జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి అయితే సాధించాయండి. మూడు లక్షల అమౌంట్ను మరి పేదోడు అయితే సాధించండి కొండస్వామి పందెంలో. గురజాల గ్రామంలో సీనియర్స్ విభాగానికి అయితే వచ్చాయండి. పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం జరిగే సీనియర్స్ విభాగానికి అయితే వచ్చాయండి. Thank you friends for watching Bulls of Andhra.